ఫ్రెండ్స్, తక్కువ స్పేస్ లో మెట్లు అనేవి కట్టేటప్పుడు మెట్ల యొక్క ఎత్తు అనేది సరిగ్గా రావు. అంటే ఎత్తు వచ్చేసి 9 ఇంచులు 8 ఇంచులు అలాగా వస్తూ ఉంటుంది అనమాట. అలా వచ్చేటప్పుడు ల్యాండింగ్ మీద క్రాస్ గా ఇదిగో ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా మనకి మెట్ల ల్యాండింగ్ లో క్రాస్ గా ఒక మెట్టును అనేది మనం కట్టుకున్నట్లయితే మన మెట్ల ల్యాండింగ్ అనేది మిగతా మెట్లు కూడా మనకి సైజ్ అనేది తగ్గటానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మనం ముందే కరెక్ట్ లెక్క అనేది వేసుకొని ల్యాండింగ్ కనుక కరెక్ట్ గా వేసుకున్నట్లయితే మెట్లు కూడా మనకి సరైన లెక్కలో అంటే మనకి 5 ఇంచుల హైట్ లో మనకి 5 ఇంచులు లేదా 6 ఇంచులు ఈ సైజులోనే మనకి మెట్లు అనేవి రావడం జరుగుతుంది. ఈజీగా ఎక్కడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. మనకి కాలు నొప్పులు ఇలాంటివి రాకుండా ఉండాలంటే మీరు కనీసం 5 ఇంచులు 6 ఇంచులు ఉండేటట్లు ఈ మెట్లు అనేవి చూసుకోవాలి. అంతకన్నా ఎక్కువ హైట్ అనేది ఉన్నట్లయితే కాళ్ళు నొప్పులు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే మనకి 9 ఇంచులు 8 ఇంచులు ఇలా ఎక్కువ హైట్ వచ్చే దగ్గర మనకి ఖచ్చితంగా ఈ విధంగా క్రాస్ గా ఒక స్టెప్ ని మనం కన్స్ట్రక్షన్ అనేది చేసుకుంటే మిగతా స్టెప్స్ అనేవి మనకి 1 ఇంచు అలా తగ్గుకుంటూ వస్తాయి. అప్పుడు మనకి కరెక్ట్ పొజిషన్ లో మనకి మెట్ల ల్యాండింగ్ అనేది రావటం జరుగుతుంది. మెట్ల యొక్క సైజ్ అనేది రావటం జరుగుతుంది. మెట్లు కట్టే ముందే మనం కొలత అనేది తీసుకొని మనకి హైట్ ఎంత వస్తుంది, మనకి హైట్ ఎంత కావాలి, అలాగే ఫుట్ పాదం పెట్టే సైజ్ అనేది ఎంత ఉండాలి అనేది ఒక టేప్ పెట్టి కొలత వేసుకుంటూ కింద నుంచి పైదాకా వెళ్ళామంటే మనకి ఎన్ని అడుగులు మనకి డిస్టెన్స్ లో మనకి ఎంత లెంత్ లో ఎన్ని మెట్లు పడతాయి అనేది ఒక లెక్క అనేది వస్తుందండి. దాన్ని బట్టి మనం ఎక్కడ క్రాస్ గా వేసుకునే స్టెప్ అనేది వేసుకోవాలి, ఎక్కడ ఏ మెట్టు సైజ్ అనేది కొంచెం ఇంక్రీజ్ చేసుకుంటే మనకి మెట్లన్నీ ఒకే లెవెల్లో రావటం జరుగుతుంది. ఇలాంటివన్నీ మనకి ముందుగానే తెలుస్తాయి అన్నమాట. అలాగే మనం వేసుకునే మెట్ల ల్యాండింగ్ యొక్క సైజు మందం థిక్నెస్ అనేది మనకి ఖచ్చితంగా 4 ఇంచుల మందం ఉండేటట్లు చూసుకోండి. అంతకన్నా తక్కువగా ఉండేటట్లయితే అస్సలు చూసుకోమాకండి, ఎక్కువ ఉన్నా పర్లేదు కానీ తక్కువ అయితే ఉండకూడదు, ఇది కూడా గుర్తు పెట్టుకోండి. సో ఈ చిన్న టిప్స్ ఫాలో అవడం వల్ల మీ యొక్క మెట్లను మీరు సరైన ఎత్తులో సరిగ్గా నిర్మించుకోవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని హౌస్ కన్స్ట్రక్షన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.